Vikarabad జిల్లా తాండూరులోని సాయిపూర్ ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపుతోంది. దాదాపు 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టు తెలియవస్తోంది. హుటాహుటిన పలువురు విద్యార్థులను ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. మరికొందరిని వివిధ ప్రైవేటు ఆసుపత్రుల్లో చేర్చి వైద్యం అందిస్తున్నారు. సాయిపూర్లో సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపుతోంది. దాదాపు 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టు తెలుస్తోంది. వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Murthy. Vikarabad జిల్లాలోని ఏదైతే తాండూరు పట్టణంలోని సాయిపూర్ ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయితే అయింది. వెంటనే హుటాహుటిన విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో కొందరిని, అలాగే మరికొందరు మందిని వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో అయితే హాస్టల్ సిబ్బంది అయితే చేర్పించారు. ముఖ్యంగా దాదాపు 15 మంది విద్యార్థులకైతే అస్వస్థ అయినట్లయితే ప్రస్తుతం గుర్తించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే గతంలో కూడా ఇదే తరహాలోని ఆ ఫుడ్ పాయిజన్ కేసు అనేక నమోదైంది. అలాగే ఒక ఫుడ్ పాయిజన్ సంబంధించి ఒక ఏదైతే ఒక బాలిక కూడా చనిపోయినది కూడా మనం అయితే చూసాం. ప్రస్తుతం ఏదైతే దీనికి సంబంధించి ఈ రోజు కూడా వికారాబాద్ జిల్లాలో కూడా ఇదే తరహాలోనే ఫుడ్ పాయిజన్ జరగడంతో కూడా ఒక్కసారిగా ఏదైతే దాంట్లో అంటే సాయిపూర్ ట్రైబల్ గర్ల్స్ హాస్టల్లో ఏదైతే 15 మందికి పైగా విద్యార్థులు అయితే ఆసుపత్రి పాలయ్యారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రోజు ఈ వెలుగులోకి అయితే వచ్చింది. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా హాస్టల్లో భోజనాల్లో నాణ్యత లోపించిందని విద్యార్థులు అయితే ఆరోపిస్తున్నారు. అన్నంలో పురుగులతో పాటు మొత్తగా ఏదైతే మెత్తగా వండుతున్నారంటే చారు నీళ్లుగా ఉంటుందని విద్యార్థులు అయితే తెలిపారు. అలాగే తాజాగా ఈ రోజు సోమవారం రాత్రి కూడా వండిన భోజనాలు ఇదే తరహాలోనే వంట వండడంతో కూడా వాళ్ళందరికీ కూడా ఒక్కసారిగా ఆ భోజనం వికటించి అస్వస్థకు గురయ్యారు. విద్యార్థులు కూడా వెంటనే హాస్టల్ సిబ్బంది కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో కొంతమందిని, అలాగే కొంతమందిని ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా జాయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా వైద్యులు కూడా వారికి చికిత్స అయితే అందిస్తున్నారు. మరోవైపు విషయం తెలుసుకున్న విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఫుడ్ పాయిజన్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుంది, అలాగే ఫుడ్ కూడా నిర్లక్ష్యంగా వండుతున్నారు అంటూ కూడా వాళ్ళైతే వారు ఆరోపించే పరిస్థితి ఉంది. Murthy.
thank you Kumar, thanks for update.